మంత్రివర్యులు గౌరవనీయులు ఫరూక్ గారికి మరియు గౌరవనీయులైన మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారికి మరియు పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, మాజీ కేంద్ర మంత్రివర్యులు మరియు T T D board member Panabaka Lakshmi గారికి, అదేవిధంగా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, శాసనసభ్యులు సురేష్ గారికి మరియు R T C regional chairman Suresh Reddy గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారికి మరియు బీజేపీ జిల్లా నాయకులకి, జనసేన నాయకులకి, వేదిక మించిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. ముందుగా ఈరోజు నుడా చైర్మన్గా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి, ఇరవై ఒకటి అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. అర్బన్ అథారిటీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజు రోజుకి, నెల నెలకి, సంవత్సర సంవత్సరానికి అర్బన్ పాపులేషన్ పెరుగుతుంది. అంటే మున్సిపాలిటీస్లో పాపులేషన్ పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన రాష్ట్రంలో మున్సిపల్ ఏరియాలో పాపులేషన్ ఇరవై ఐదు పర్సెంట్ ఉండింది. మన దేశంలో కూడా అంతే. టౌన్లలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, నగర పంచాయతీల్లో ఈ రాష్ట్రంలో అయినా భారతదేశంలో అయినా ఇరవై ఐదు పర్సెంట్, ఇప్పుడు ముప్పై నాలుగు పర్సెంట్ అయింది. అంటే ఐదారు సంవత్సరాల్లో అది ఒక ఆరు పర్సెంట్ పెరిగింది. ఇలా ఇయర్ బై ఇయర్ పెరుగుతూ ఉంటుంది. కొన్ని దేశాలు తీసుకుంటే ఈరోజు జపాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, తీసుకుంటే eighty five to ninety five percent urban population ఉంది. అంటే విలేజ్లో ఉన్న వాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, యాంత్రికాలు వచ్చినాయి, రకరకాల మిషనరీస్ వచ్చినాయి, పిల్లల చదువు కోసం వాటి కోసం టౌన్కి రావటం, ఉద్యోగాలకు రావటం. కాబట్టి టార్గెట్ కూడా రెండు వేల ముప్పైకి అసలు టార్గెట్ ఫిఫ్టీ పర్సెంట్ కావాలని పెట్టారు. అలా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అర్బనైజేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది. ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పద్నాలుగు అర్బన్ అథారిటీస్ తీసుకొచ్చింది, ఇప్పుడు ఇరవై ఒకటి ఉన్నాయి. ఈరోజు నెల్లూరు తీసుకుంటే మీకు అందరూ తెలుసు, గత పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాల్ని నెల్లూరు టౌన్లో చేయడం జరిగింది. అందులో అన్నిటికంటే ముఖ్యంగా దోమల్ని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, స్వచ్ఛమైన వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఇవ్వడానికి పదకొండు వందల కోట్లతో ఒక ప్రాజెక్ట్ తెచ్చాం. Almost eighty five percent underground అయిపోయింది. డ్రింకింగ్ వాటర్ అయితే నైంటీ పర్సెంట్ అయిపోయింది.
దాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిర్విరామం చేసి పక్కన పడేసింది, పూర్తిగా వదిలేసింది ఐదు సంవత్సరాలు. ఆ రోజు లోన్గా తెచ్చాం హడ్కో నుంచి, అది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ భరించేదిగా తెచ్చాం ఫస్ట్. తర్వాత నెల్లూరు కార్పొరేషన్ భరించలేదు, కట్టలేరు సార్ వాళ్ళ ట్యాక్స్ అని ముఖ్యమంత్రి గారికి చెప్తే దాన్ని మళ్ళా క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా చేశారు. అంటే నెల్లూరు ప్రజలకి పైసా ఖర్చు లేకుండా ఆ పదకొండు వందల కోట్లు దాని ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా. అయితే ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది తర్వాత నూట అరవై ఐదు కోట్లు నుడాలో మిగిలిపోయింది. ఆ రుణాన్ని తెచ్చుకుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు దాని జోలికే బాల వాళ్ళు గత ఐదు సంవత్సరాలు. నేను ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అడిగి మళ్ళా ఢిల్లీ పోయి హడ్కో వాళ్ళతో మాట్లాడి దాన్ని మళ్ళా ఇచ్చేదానికి ఒప్పించా. ఈ విధంగా ఈరోజు నెల్లూరుకి ఏదైతే ఆగిపోయిందో ఆ ప్రాజెక్ట్ మళ్ళా స్టార్ట్ చేస్తున్నాం. ఈ మధ్య ఆ ఏజెంట్స్కి ఒక ఇరవై ఐదు కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరూ చెప్తున్నాను, రాబోయే వన్ ఇయర్ లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏదైతే పదకొండు వందల కోట్లతో చక్కటి స్వచ్ఛమైన నీరు సంగం బ్యారేజ్ నుంచి, ఎందుకు సార్ సంగం బ్యారేజీ నెల్లూరు పక్కన ఉంది కదంటే, సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి, నెల్లూరు బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తిగా నీళ్లు ఉండవు. అందుకని అక్కడి నుంచి లైన్ తీసుకొచ్చాం. అదేవిధంగా దోమల్ని నగరం ఉండాలంటే ఇంకా డ్రైన్స్ వర్షం వచ్చేప్పుడు నీళ్లు పోవటానికే ఉండాలి. అలాంటి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు తెలుగుదేశం మీద కోపంతో ఆ మంచి పేరు మాకు వస్తుందని ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. కానీ ఈ ప్రోగ్రామ్ ఈ యొక్క దీన్ని కంప్లీట్ చేస్తాను. తర్వాత ఈరోజు టౌన్ ప్లానింగ్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ప్లాన్ అప్రూవల్ కావాలంటే వాళ్ళు అదేదో ఒక మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరం అన్నట్టుగా, ఒక లేఅవుట్ అప్రూవల్ కావాలని అలాగనే ఉంది. ఇవన్నీ ప్రభుత్వ రంగానే స్టడీ చేయడం జరిగింది. అనేక రాష్ట్రాలకి, దాదాపు ఇరవై రాష్ట్రాలకి, భారతదేశంలో ఉన్న ఇరవై రాష్ట్రాలకి అధికారులు పంపించాను కమిటీలు వేసి. ఈ మధ్య మీ కమిషనర్ గారు కూడా పంపించాం. పంపించి ఆ రాష్ట్రాల్లో బిల్డింగ్ అప్రూవల్స్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి, లేఅవుట్స్ ఎలా ఉన్నాయి స్టడీ చేసి కమిటీలు వేసి స్టడీ చేసి రిపోర్ట్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేశాం. ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. బహుశా ఇంకో ఈ నెలాఖరు లోపల ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని రిలీజ్ చేస్తారు. వీటన్నిటిలో కంటే ముఖ్యమైనది ఏంటంటే, ఎక్కువ అందరికీ అవసరమైంది, ఒక లేఅవుట్ వేయాలంటే ఎవరు లేఅవుట్ వేయాలన్నా ఈరోజు పన్నెండు మీటర్ల రోడ్డు వెడల్పు ఉండాలి మినిమం. పన్నెండు కంటే తక్కువ ఉంటే ఇవ్వరు. కానీ తెలియకుండా అందరూ తొమ్మిది మీటర్లు పది మీటర్లు పెట్టేస్తున్నారు. కానీ అనేక దేశ విదేశాలు స్టడీ చేస్తే ఎక్కువ రాష్ట్రాల్లో ఎక్కువ తొమ్మిది మీటర్లే ఉంది. దాన్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. అంతేకాదు, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బిల్డింగ్ అప్రూవల్స్, స్థలం ఎన్ని ఎకరాలైనా ఐదు అంతస్తుల వరకు ఐదు అంతస్తుల వరకు పదిహేను మీటర్ల వరకు ఎవరైతే డిజైన్ చేస్తారు, ఆ యొక్క లైసెన్స్ సర్వేయర్ are engineer ఆన్లైన్లో పెట్టి అమౌంట్ కట్టేస్తే మున్సిపాలిటీకి అది అప్రూవ్, ఇంకెవరి పర్మిషన్ అవసరం లేదు. ఇప్పుడున్న ఆన్లైన్ సిస్టమ్ అయితే సర్వేయర్ దాంట్లో పెట్టి సర్వర్లో కంప్యూటర్లో పెట్టి డబ్బులు కట్టేసిన తర్వాత పదిహేను రోజుల లోపల మన మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వెరిఫై చేసి అప్రూవ్డా కాదని ఫైనల్గా ఇస్తారు. తీసేసాం. అయితే తేడా కానిస్తే కన్స్ట్రక్షన్లో ఆ లైసెన్స్ సర్వే యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, అతని మీద క్రిమినల్ కేసులు పెడతాం. అంటే రూల్స్ చాలా లిబరలైజ్ చేసాం, బట్ స్ట్రిక్ట్గా ఉండబోతున్నాం. ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, రామనారాయణ గారు చెప్పారు, అందరూ చెప్పారు. రూల్స్ చాలా లిబరలైజ్ చేసాం. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో స్టడీ చేసి ఏదైతే బెస్ట్ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే అన్నీ తీసుకొచ్చాం. ఈ మంత్రికి అన్ని రిలీజ్ చేస్తానని తెలియజేస్తాను. అదేవిధంగా అర్బన్ అథారిటీ అంటే యాక్చువల్గా మెయిన్గా నేను అనేక రాష్ట్రాల్లో అర్బన్ అథారిటీ స్టడీ చేశాను. రెండు వేల పదహారు పదిహేడులో సిక్ సిడ్కో భారతదేశంలో పెద్ద అర్బన్ అథారిటీ బాగా డెవలప్ చేసింది సిడ్కో బాంబే. రెండు వేల పదహారు పదిహేడు రెండు రోజులు వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి నైన్టీన్ సెవెంటీ వన్లో వంద కోట్లు ప్రభుత్వం ఇచ్చింది అర్బన్ అథారిటీస్ డెవలప్ చేయమని. వాళ్ళు ల్యాండ్ ల్యాండ్స్ సేకరించి ల్యాండ్స్ సేకరించి వాటిని లేఅవుట్ చేసి అమ్మి, నేను రెండు వేల పదహారులో సిడ్కో అర్బన్ అథారిటీకి పోతే బాంబేలో పదకొండు వేల కోట్ల రూపాయలు వాడి బ్యాంకులో డిపాజిట్ ఉంది. పదకొండు వేల కోట్ల రూపాయలు. నేను మళ్ళీ మొన్న పోయాను, లాస్ట్ మంత్ పోయొచ్చాను, మంత్రి కాగానే లాస్ట్ మంత్ అధికారులు తీసుకుపోయాను. పోతే ఈసారి పోయేటప్పటికి వాళ్ళు మెట్రో రైలు వాళ్ళ సొంత డబ్బులతో నిర్మించారు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే స్టేజ్లో లేదు. ఒక సిడ్కో ఒక అర్బన్ అథారిటీ. ఎయిర్పోర్ట్ కొత్తది కడుతుంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ షేర్ పెట్టారు వాళ్ళు. ఇవన్నీ స్టడీ చేశాను. మళ్ళా కమిషన్ అందరినీ కూడా డిఫరెంట్ అర్బన్ అథారిటీస్ పంపించా, అన్ని స్టడీస్ తెప్పించా. ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని అర్బన్ అర్బన్ అథారిటీస్కి ముఖ్యమంత్రి గారు చెప్పి, మన రాష్ట్రంలో కూడా అర్బన్ అథారిటీ డెవలప్ కావాలంటే ల్యాండ్స్ కావాలి. ఈ సిడ్కో కానీ ఇవన్నీ కూడా ల్యాండ్స్ తీసుకొని వాటిని లేఅవుట్ చేయటం, హెచ్ఐజీ ఎంఐజీలు కట్టడం, ఇన్కమ్ జనరేట్ చేశారు. దాంతో ప్రజలకు water lines, sewerage lines, storm water lines ఇవన్నీ వేశారు. మున్సిపాలిటీలో డెవలప్మెంట్ చేయాలంటే అర్బన్ అథారిటీస్కి ఇన్కమ్ రావాలా? ఇన్కమ్ రాందే చేయలేము. ఇన్కమ్ రావాలంటే వాళ్ళకి ల్యాండ్స్ గవర్నమెంట్ ఇవ్వాలా? ల్యాండ్స్ అన్ని జేసీ గారి కంట్రోల్లో ఉంటాయి, జేసీల కంట్రోల్లో ఉంటాయి. అందుకే అన్ని అర్బన్ అథారిటీస్కి జాయింట్ కమిషనర్స్ని ఈరోజు యాక్చువల్గా జేసీలని వీసీలుగా పెట్టాం. ఎక్కడైతే మున్సిపల్ కార్పొరేషన్స్ ఏమి ఉంటాయో, ఎక్కడైతే మున్సిపల్ కార్పొరేషన్స్కి ఆల్రెడీ ఐఏఎస్ నెల్లూరు, రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో వాళ్ళే పెట్టాం. ఇలా అనేక మార్పులు ఈ ఆరు నెలల్లో చేసాం. ఖజానా లేదు, డబ్బులు జనరేట్ చేయాలా? జనరేట్ చేయండి మున్సిపాలిటీస్ కానీ అర్బన్ అథారిటీస్ కానీ ముందుకు పోవు.
ఏం చేయాలా? అందుకని అనేక రాష్ట్రాల్లో స్టడీ చేసి యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతున్నాం. మీ అందరికీ తెలియజేస్తున్నాను. నెల్లూరు ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు గారు అన్నారు, మా ఇల్లు ఎక్కడంటే పంటదెబ్బలని చేస్తారు. నేను నిన్నే యాక్చువల్గా నిన్నే కమిషనర్ గారితో, అక్కడ సెక్రటరీ గారితో, డైరెక్టర్ గారితో, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీతో నిన్న మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్లో చంద్రబాబు రెడ్డి గారి ఇంటికాడ దాదాపు లక్షన్నర టన్నులు ఉంది. అదేవిధంగా మన డంప్ యార్డ్లో ఆరు లక్షల చిల్లర ఉంది. ఇది ప్లస్ తిరుపతి, రాజమండ్రి, కాకినాడకి టెండర్ పిలవమన్నాను. ఒక వారంలో పది రోజుల్లో టెండర్ పిలుస్తున్నారు. ఈ మొత్తాన్ని కూడా జూలై ఎండ్కి జూలై ఎండ్కి అక్కడ ఏమి ఉండకూడదని యాక్చువల్గా నిన్నే ఆర్డర్ ఇచ్చాను సార్, మీకు చెప్తున్నాను. బహుశా ఈ నెలాఖరు పిలిస్తే పద్నాలుగు రోజుల్లో తర్వాత టెండర్ కంప్లీట్ అవుతుంది. బహుశా నెక్స్ట్ మంత్ ఇరవై ఇరవై ఐదో తేదీకి దాన్ని స్టార్ట్ చేస్తారు. జూలై ఎండింగ్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ మీ ఇంటికి పోయే దాంట్లో ఉండదని మీకు తెలియజేస్తున్నాను. నిన్నే రివ్యూ చేసి వచ్చాను. అదేవిధంగా జనరల్గా ఈ వచ్చే వేస్ట్, సాలిడ్ వేస్ట్ అంటారు. ఈ వేస్ట్ని డెవలప్డ్ కంట్రీస్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ వచ్చేస్తున్నాయి. వేస్ట్ ఎనర్జీ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసాయి. నేను మంత్రిగా ఉన్నప్పుడు దాని మీద సింగపూరు, రష్యా, చైనా అన్నిట్లో స్టడీ చేశాను. మన ముఖ్యమంత్రి గారిని తీసుకుపోయి సింగపూర్లో చూపించాను, జపాన్లో చూపించాను, ఢిల్లీలో చూపించా. ఆయన వెంటనే ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒకటి పెట్టమన్నారు. అప్పుడు అన్ని శాంక్షన్ చేశాం, నెల్లూరు కూడా శాంక్షన్ చేశాం. అయితే గుంటూరు, విశాఖపట్నం పూర్తయింది. గత ప్రభుత్వం మిగతా అన్ని ఆపేసింది. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వెంటనే అవన్నీ స్టార్ట్ చేయమంటే నెల్లూరుకి, కాకినాడకి రెండు ప్రాజెక్టులు స్టార్ట్ చేయడానికి ఫైల్ ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర రన్ అవుతుంది. బహుశా ఇంకో పదిహేను రోజుల్లో దాన్ని కూడా టెండర్ పిలుస్తారు. దాని అడ్వాంటేజ్ ఏంటంటే తీసిపోయి సాలిడ్ వేస్ట్ ఏదైతే చెత్త చెదారం ఉందో మొత్తం తీసిపోయి దాంట్లో బంకర్లు వేసేస్తే అది బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది. ఏదైనా మిగిలితే యాష్ రూపంలో బయటకు వస్తే దాంతో బ్రిక్స్ చేస్తారు. అలాంటి లేటెస్ట్ సిస్టమ్ ఈరోజు చైనా తీసుకుంటే వెయ్యి ఉన్నాయి, మనం ఎక్కడో ఉన్నాం. సింగపూర్ నేను టోక్యో పోయినప్పుడు చూస్తే టోక్యో యాభై వార్డులు యాభై వార్డులు యాభై వార్డులలో నలభై తొమ్మిది ఉన్నాయి. ఇవన్నీ స్టడీ చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్తే వెంటనే స్టార్ట్ చేయమన్నారు. ఆ విధంగా ఈరోజు గుంటూరు గుంటూరు కృష్ణా, మంగళగిరి అరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న మొత్తం తీసుకుపోయి దాంట్లో వేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు, గూడూరు, ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం ఈ సరౌండింగ్స్లో ఉండే విలేజ్ విలేజ్ల్లో ఉండే యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్లు ఉండే చెత్త అంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఆ ప్రాజెక్ట్ కూడా సాలిడ్ వేస్ట్. ఒక మున్సిపాలిటీ అంటే సాలిడ్ వేస్ట్, చెత్త చెదారం, లిక్విడ్ వేస్ట్. లిక్విడ్ వేస్ట్ అంటే మనం యూజ్ చేసిన టాయిలెట్స్లో వాటర్, ఆ వాటర్ కిచెన్లో టాయిలెట్స్, వర్షాలు వచ్చినప్పుడు డ్రైన్ వాటర్, ఈ రెండు వాటర్ ఫెసిలిటీ. ఒక మున్సిపాలిటీ అంటే solid waste, liquid waste, road, lights ఇవి ప్రధానం. ఈరోజు ఖజానాలో డబ్బులు లేవు, నిజంగా ఖజానాలు లేవు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కూడా గత ప్రభుత్వం కంప్లీట్గా ఖర్చు పెట్టేసింది మున్సిపాలిటీస్కి ఇవ్వాల. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీస్కి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి. మూడు మీరు ప్రజలు కట్టిన ట్యాక్స్లు ఏదైతే ఉన్నాయో అది వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ ట్యాక్స్ కావచ్చు, లేదంటే ఇంటి పన్ను కావచ్చు, టౌన్ ప్లానింగ్ కావచ్చు, మూడు వేల రెండు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టేసింది. ఎందుకు ఖర్చు పెట్టిందో తెలియదు. అవి మున్సిపాలిటీస్కి ఇవ్వాలా? ఇవన్నీ స్వపరిపాలన మున్సిపాలిటీస్ అంటే వాటికి కావాల్సిన అవసరాలకు తగ్గట్టుగా ట్యాక్స్లు వేసుకుని వాటికే ఖర్చు పెట్టాలా? ఆ ఖర్చు పెట్టే యొక్క పద్ధతి లేకుండా అంటే అసలు పరిపాలన లేదు గత ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వంలో అసలు ఏంది ఒక చట్టం, ఒక పద్ధతి, ఒక రూలు, ఒక జీవో ఏమి లేవు. గత ప్రభుత్వంలో నేను మంత్రి అయినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డే వన్ స్టార్ట్ చేశాను వర్క్. కానీ ఈసారి స్టార్ట్ చేయాలి ముందు పోవాలంటే డబ్బులు లేవు. అయితే ఆ డబ్బులు జనరేట్ చేయడానికి అనేక మార్గాలు ఎత్తుకుంటున్నాం. ఈరోజు జాయింట్ కమిషనర్ జేసీల్ని అర్బన్ అథారిటీస్కి వీసీలుగా పెట్టారంటే డబ్బులు జనరేట్ చేయమని, డబ్బులు జనరేట్ చేయని పని చేయలేము. ఇలా ఈరోజు యాక్చువల్గా చేస్తున్నాం. అర్బన్ అథారిటీకి యాక్చువల్గా నెల్లూరు రెండోసారి నుడాకి శ్రీనివాసరెడ్డి గారు యాక్చువల్గా చైర్మన్ అయ్యారు. ఖచ్చితంగా ఆయన గతంలో కూడా చాలా చేశారు. నెక్లెస్ రోడ్ ఏదైతే గతంలో ప్రామిస్ చేసి ఒక స్టేజ్ దాకా తీసుకొచ్చాం, అది phase one, phase two, phase three అనుకున్నాం. ఫేజ్ వన్ కూడా పూర్తి కాల, ఫేజ్ టూ, ఫేజ్ త్రీ. అదేవిధంగా ఆ పక్క ఉండే వాళ్ళకి పినాకిని పార్క్ ఒకటి డెవలప్ చేస్తాం అనుకున్నాం. మొన్నే కమిషనర్ గారికి చెప్పాను, నెల్లూరులో ఓపెన్ సైట్స్ ఏది ఉందో ప్రతి సైటుని ఐడెంటిఫై చేసి ఫస్ట్ ప్రహరీ గోడ కట్టండి. I think already టెండర్లు కూడా పిలిచినట్టున్నారు. ఎన్నింటి పిలిచారు? ఒక ఇరవై సైట్స్ వరకు యాక్చువల్గా ఆల్రెడీ టెండర్ పిలిచారు. ఫస్ట్ మీరు ప్రహరీ గోడ కట్టేయమన్నాను. ఏదైతే పార్కుల్లో ఎక్విప్మెంట్ కూడా మొత్తం పోయింది. ఖచ్చితంగా ఆ ఎక్విప్మెంట్ మొత్తం జనవరిని హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా టిడ్కో హౌసెస్, టిడ్కో హౌసెస్ మళ్ళా టేకప్ చేస్తాం. నిన్నే దాని మీద రివ్యూ జరిగింది. ముఖ్యమంత్రి గారి రేపు మండే రివ్యూ ఉంది. మండే అయిన తర్వాత ఫండ్స్ ఫండ్స్ లేవు. మనకు మంచి పాలసీ తెచ్చాం. ఆ పాలసీని గత వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టేసింది, టిడ్కో హౌస్కి నాశనం చేసింది. వాళ్ళ మీద లోన్ రైజ్ చేసేసింది, వాళ్ళకి ఇల్లు ఇలా వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి దాన్ని ఇష్టం వచ్చిన వాడేసింది, వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. బ్యాంక్ వాళ్ళు ఏమో వాళ్ళకి డబ్బులు కట్టమంటున్నారు, వాళ్ళ వేరే అకౌంట్స్ ఉంటే ఫ్రీజ్ చేశారు, ఎన్పి అయ్యారు, వాళ్ళు లబోదిబో కట్టుకుంటున్నారు. ఇదేనా పరిపాలన? పరిపాలన అంటే ప్రజలకు సౌలభ్యంగా ఉండేటట్టుగా చేయాలా. వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇలా గత ప్రభుత్వం చేసింది.
వాళ్ళు చేసిన తప్పులు తడక్కి ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు కావాలి. నేను నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏడు లక్షల టిడ్కో శాంక్షన్ చేయించాను. ఏడు లక్షల హౌసెస్, ఐదు లక్షల హౌసెస్కి సైట్స్ అలాట్ చేసాం, ఐదు లక్షల టెండర్లు పిలిచాం, అన్ని వర్క్ టేక్ చేసాం. రాగానే ఇరవై ఐదు పర్సెంట్ కంటే తక్కువ ఉన్న ఇళ్ళన్నీ ఆపేయమని ఆపేశారు. రెండు లక్షల అరవై ఒక్క వేలు తగ్గించారు. మరి రెండు లక్షల అరవై ఒక్క వేలు చేస్తుంటే చేయలే అవి కూడా. వాటి మీద లోన్ రైజ్ చేసేసి వాటి ఇష్టం వచ్చిన వాడేసుకొని ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తున్నాం, అనేక దఫాలు చర్చించాం. త్వరలో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఆ టిడ్కో హౌసెస్ కూడా టేకప్ చేస్తాం. అక్కడ టెంపుల్స్ యాక్చువల్గా మంత్రి గారు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అక్కడ నుంచి యాక్చువల్గా టెంపుల్స్ కట్టడానికి పది లక్షలు శాంక్షన్ చేయడానికి మంత్రి గారికి యాక్చువల్గా ఆస్కారం ఉంటే నేను అడిగా, సార్ పది లక్షలతో కాదు ఇంకేదన్నా కొంత పెంచేదిగా చూడండి, ఒక ఇరవై ఐదు లక్షలు చేయండి అన్న. ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు, క్యాబినెట్లో డిస్కస్ చేశారు. ముఖ్యమంత్రి గారు కూడా ఇరవై లక్షలకు పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. ట్వంటీ ల్యాక్స్ చేశారు, పది లక్షలు ఇరవై. ప్రతి టిడ్కో హౌస్లో ఒక టెంపుల్ కట్టండి అన్నాను, త్వరలో అవి కూడా చేస్తారు వారు. ఈ విధంగా ఇతర డిపార్ట్మెంట్లో కూడా ఏముంటే వాళ్ళందరినీ కూడా వన్ బై వన్ అడుగుతున్నాం. ఇవాళే ఇవాళ మార్నింగ్ నేను అక్కడ రివ్యూ చేసేటికి వస్తున్నా. మెప్మా ఎండి భరత్ గారిని పిలిపించాను, మెప్మా యొక్క ఎండీని పిలిపించాను, వాళ్ళ అధికారిని పిలిపించా, కమిషనర్ గారు కూడా కూర్చొని పెట్టాను. వాళ్ళకి చెప్పింది ఏంటంటే, ఎక్కడ టిడ్కో హౌసెస్ కట్టామో అక్కడ ten percent ten percent MEPMA వాళ్ళకి చేతి వృత్తులు చేసుకునేటట్టుగా మీరు బిల్డింగ్ కట్టాలని చెప్పాను. రాష్ట్రంలో ప్రతి దగ్గర టెన్ పర్సెంట్ అంటే ఐదు వేల నాలుగు వందలు అంతకుముందు ఇనాగ్రేషన్ చేసాం. అంటే అందులో ఐదు వందల మంది, ఐదు వేల నాలుగు వందలు ఒక ఐదు వందల మెప్మా మహిళలు అక్కడ చేతి వృత్తులు చేసుకునేటట్టుగా బిల్డింగ్ కట్టమన్నాను. ఒక్కొక్క దాని సైజు ఆరు వందల చదరపు ఉన్నట్టుగా, అంటే కొందరు మైన వృత్తులు చేసుకుంటుంటారు, కొందరు ఇస్రాకులు, రకరకాలుగా. దానికి యాక్చువల్గా ప్రణాళిక చేశాను. ఇవాళ చెప్పా, నుడా యొక్క ఆధ్వర్యము, మెప్మా ఆధ్వర్యము, టిడ్కో, మున్సిపాలిటీ నలుగురు కలిసి చేయాలని యాక్చువల్గా ఇవాళ మార్నింగ్ ఆర్డర్ చేశాను. అది కూడా మార్చ్ ఎండింగ్ కంప్లీట్ చేయాలా. ఫేజ్ వన్లో ఒక ఇరవై ఐదు కట్టమన్నాను, ఫస్ట్ ఒక ఇరవై ఐదు ఫస్ట్ కట్టమన్నాను. నెల్లూరు నుంచే మోడల్గా చేసి రాష్ట్రంలో ఉన్న అన్నిటి చేస్తాం. ఈ విధంగా వన్ బై వన్ నేను అందరికీ చెప్తున్నా. మంత్రిగా వచ్చేసారు సార్ ఇంకా చేయలేదు ఇంకా చేయలేదు అనుకోవచ్చు, కానీ ఖజానాలో గతంలో లాగానే ఉంటే ఆ మూడు వేల రెండు వందల కోట్ల మున్సిపాలిటీలో ఉంటే ఎవరికి ఈ ఆరు నెలలు నెల్లూరుకు అన్ని కంప్లీట్ చేస్తున్నాం లేదు. అయినప్పటికీ ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలో ఆలోచిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు సూచనలు ఇస్తున్నారు, ఖచ్చితంగా నెల్లూరు చేస్తానని. నుడా చైర్మన్ గారు ఫండ్ చెప్పమన్నారు, ఫండ్ ఖజానా ఖాళీ, నువ్వే జనరేట్ చేయాలా. మొన్న మన నుడా చైర్మన్ గారికి, వీసీ గారికి వాళ్ళందరూ కూడా కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను, ఇమీడియట్గా ల్యాండ్ చూడమని.
మన వీసీ గారు కూడా జేసీ గారితో కోఆర్డినేట్ చేసుకుని కొన్ని ల్యాండ్స్ చూస్తున్నారు టౌన్ దగ్గరగా. వాటిలో లేఅవుట్స్ అవి అమ్మటం వల్ల హెచ్ఐజీ ఎంఐజీ కట్టడం వల్ల ఖచ్చితంగా ఇన్కమ్ వస్తుంది. రకరకాల ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ చెప్తాము. బాగా డబ్బులు సంపాదించి నెల్లూరుని బ్రహ్మాండంగా మీరు డెవలప్ చేయండి. నేను అన్ని విధాలా కోఆపరేట్ చేస్తాను. నెల్లూరు ప్రజలకి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.